మా అన్న సింహపురి ముద్దుబిడ్డ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి సభ్యులు సన్నపురెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రేయోభిలాషులు శ్రీధర్ సుబ్బారెడ్డి, సురేష్ కృష్ణారెడ్డి.
హాయ్, హలో, నమస్తే, వణకం, ఆదాబ్, welcome to Suvarna Media. Right now present అయితే నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జలాశయానికి అయితే వచ్చేసాము. పెద్దోడా
తీ తీ ఇంకా వచ్చేసాము. లాగు ఇంకా దాన్ని అట్టే
బయట పావడలాగా ఏంది ఇదే?
ఏంది బయట పోవడంటావా? ఇంత కండ వేసుకుని వస్తే
బయట పావడా సొక్క ఇదేంది ఇదే?
ఏం తెలియలే కండవా? నువ్వేమనుకున్నావు నాయనా?
కాదు, చల్లగాలి వస్తా ఉంది, చుట్టూ కొండలు ఉన్నాయి, ఈడ ఇదెందుకు చలి పుడుతుందని వేసుకొచ్చా అట్ట?
నా ఉంటే పెద్ద మనిషిగా ఉంటానని కండ వేసుకుని వచ్చిన.
ఓ పెద్దోడు పెద్ద మనిషి.
ఏ పొద్దులు వస్తాం పైటాలు పావడాలు ఏం ఏ పోయి ఏడకొచ్చినావు అసలు పైట పావడాలు అయితే ఓరే
ఏదో మా అన్న అన్నీ డబుల్ మీనింగ్లే. సరేలేగానే పెద్ద మనిషివి, భలే చూడముచ్చటుకున్నావు.
ఆ వంటలు అయితే
కాదు, సోమశిల జలాశయానికి అయితే వచ్చేసాం.
అబ్బా అయ్యా పైన పట్టారు లోన్ లటారు అన్నట్టు చిన్నడా, సోమశిల జలాశయం అనే దానికి దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ఎంతో చరిత్ర ఉంది.
ఏంది ఇక్కడ స్పెషాలిటీ?
చరిత్ర అంటే చారిత్రాత్మకమైనటువంటిది. రాస్తా ఉంటే రాసుకో, రామకోటలాగా రాసుకోపోవడమే.
రాసుకుపోవడమే.
ఎందుకంటే ఈ కొండల నడువున మధ్య భాగంలో నుంచి వచ్చే ఈ జలాశయము
అబ్బా నడుమా
అదే అయ్యే పొద్దులు వస్తాము. అవి కాదు నడుములు పైట్లు పావడాలు ఇవి కాదు.
కొండలు నడుము అంటివి అంటే జలాశయం కొండల నడుము నుంచి వస్తుంది.
నీకు ఇప్పుడు నేను నడువు నేను చూపిలేను కానీ చెప్పేది నువ్వు ఏంది నువ్వు నాకు తెలియదు.
సరే చెప్పులే, నా నడుము తర్వాత చెప్పు.
పొద్దులు భలే ఉమ్మో భలేవాడు నువ్వా. ఎప్పుడు ఎప్పుడు ఇయ్యే కాదు.
కొండల నడుమా?
సరేలే పనిలే, ఆ పక్క ఈ పక్క కొండలు ఉంటలా, మధ్యలో నుంచి ఈ పక్క ఒకటి కొండ లేకుండా ఇటు వదిలేసిండ్రు అనమాట.
అవును. ఏంది అదే?
ఏంది నీళ్ళన్నింటినీ దాన్నే పెననది అనేది ఇంతకుముందు. ఇప్పుడు ఏం చేసిండ్రు అంటే అదే ఇక్కడ ఒక కట్ట ఒకటి కట్టి, అంతేలే ఆ కట్ట లాంటిది కట్టి దానికి గేట్లు పెట్టి దీన్ని సోమశిల డ్యామ్ అని చెప్పి పేరు పెట్టేసిండ్రు దీనికి.
ఆనకట్ట. ఓకే.
అప్పటి నుంచి ఈ నీళ్ళన్నీ ఇట్లా నిలబడిపోతాయి. ఈ నీళ్ళన్నీ కూడా ఇట్ట ఇదిగో ఇట్టే ధమానా ధమానా అట్ట మొత్తం నెల్లూరుకు పోతాయి.
ఎట్ట దమానా ఎట్ట పడితే అట్ట.
ఎట్ట పడితే అట్ట తాగడానికి వాడుకో, పొలాలకు వేసుకో, తాగు మునుగు, ఇంకా ఏడకి ఏమన్నా చేసుకో, అది విషయం.
ఏమన్నా చేసుకో అంటావు. సరేగానే ఇందాక పైన పటానం లోన్ లటారం అన్నావు.
ఓకే,
ఎంత పెద్ద డ్యాము కట్టారంటే దాని కింద కథ కమా మిషి ఎంత గ్రౌండ్ వర్క్ ఉంటుంది.
గ్రౌండ్ వర్కా?
గ్రౌండ్ వర్క్ చూసినా మళ్ళీ పై. సరే కానీ కానీలే, పెద్దోడు కదా.
గ్రౌండ్ ఏంది వర్క్ ఏంది చెప్పు నాకు
ఇప్పుడు ఆ గ్రౌండ్ వర్క్ నేను చెప్పడం కాదు కదా, ఎవరు ఆ గ్రౌండ్ వర్క్ ఎంత చూసేద్దాం పండి.
చిన్నోడా.
పెద్దోడా.
దీనికి గ్రౌండ్ వర్క్ ఏదో చెప్తివి, ఇప్పుడు ఎట్ట గ్రౌండ్ అంటే లోపలికి ఏమైనా తీసుకోపోతున్నా ఏంది నాయన?
అవును, లోపలికే తీసుకెళ్తున్నా. భలే గెస్ట్ చేస్తున్నావు గ్రౌండ్ అనగా లోపలికేనా? ప్లే గ్రౌండ్ అనుకోలేదేమే.
ఏం చేయమంటావు?
నీకు బ్యాట్లు గీట్లు అవన్నీ చాలేదులే, నేను లేకపోతే నీకు నేను కూడా క్రికెట్ ఎట్ట ఆడాలి నేర్పిస్తూ ఉంటా.
వచ్చాడయ్యో స్వామి అని. ఇప్పుడు ఆ సినిమాలో శ్రీమంతుడు మహేష్ బాబు ఒక సినిమాలో ఏమో సైకిల్ దొక్కా, ఇంకో సినిమాలో ఏమో భరత్ నేను కండువా వేసి తర్వాత తలపాగా జుట్టి, నా సావిరంగా స్టైల్ భలే ఉంది నీదే, స్టైల్ మారింది.
ఏమనుకుంటున్నావు? జమ్మంటది.
ఆహా ఏయ్ సరే ఇదిగో వెళ్ళిపోదామా గ్రౌండ్ లోపలికి.
ఆహా నడక మారింది. ఏడా ఊరు ఏంది ఇదో గేట్ ఇదే?
ఇది గేటు, ఇది తాళము, ఇది తలుపు, ఓకేనా?
చిన్నడు అద్దాల గిద్దాలు పెట్టి జమ్మంటున్నావులే, అందరు చూస్తుండ్రపా. గేట్ అంట, తలుపు అంట, బుర్ర అంట, తాళం బుర్ర, దాని లోపల తాళం పెట్టి తీయాలా అవన్నీ చెప్పలేదు.
లేకపోతే నువ్వు అడగడం కాకపోతే ఇదిగో సొరంగం లోపలికి వెళ్తున్నావు, ఎవరిసో లోపల సొరంగం చూసేద్దాం.
వేవర్స్ ఇదే గ్రౌండ్ వర్క్ అంట. ఏడ కిందకి తీసుకోపోతారు గ్రౌండ్లోకి. పోదా రన్ ఆయన ఎట్ట తీసుకోపోతాడు సొరంగ.
అది సొరంగం లోపలికి వెళ్దాం రండి.
చిన్నడా ఇదో నేను కూడా పట్టుకున్నా.
పెద్దోడా పోలీసులు లాఠీలు పట్టుకున్న మాదిరే పోదాంపా.
ఎందుకు పట్టుకోవాలి?
సౌండ్ వచ్చిల్లా పురుగు పుట్రా ఏమన్నా ఈ సొరంగం ఏం పోద్దో ఏముంటుందో తెలియదు కదా కొంచెం.
కొట్టుకు కింద కింద అంతలా ఉంటుంది పురుగులు బుట్టలు అయ్యా. సొరంగమా?
మొత్తం కింద అండర్ గ్రౌండ్ అంటే
ఏం సొరంగం నాయన, ఏడ తీసుకోపోతున్నావా?
అండర్ గ్రౌండ్ వర్క్ ఇక్కడ నుంచి ఎట్టుంటుంది ఏంది అనేది మొత్తం చూపిస్తా. అందరూ బయట చూస్తారు, అందరూ బయట చూపిస్తారు పై పైనే.
ఓకే, ఇదో అండర్ గ్రౌండ్ అంట, వర్క్ అంట, ఏ పాములు ఉంటాయంట, చేపలు ఉంటాయంట. ఏం స్వామి ఏడ తీసుకోబోతుండో లోపలికి పోదాం రండి. ఏం చేస్తావు చూపియద్దు మీకా.
ఇప్పుడు అందరూ వచ్చే ఆ కొండలు కోనలు చెట్లు గట్లు పెట్లు ఇయే చూస్తారు. ఇది ఎవరన్నా చూస్తారా? మన వ్యూవర్స్ చూడొద్దా?
అన్నీ చూడొద్దు అయితే, చూపియాలి చూపియాలి.
వాళ్ళకి చూపియాలా లేదా? అందుకని వాళ్ళకి చూపిద్దామనే ఇదిగో ఇప్పుడు మన సోమశిల అండర్ గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం.
రండి పోదరా, దాన్ని కత్తి దాన్ని అంత జలద్దాం పోయి. ఏంది అది?
అలా స్టైల్గా పెట్టుకుని పోతా ఉన్నాం వెనక. ఆహా
స్టైల్ మారింది, నా నడక మారింది, చేతిలోకి కర్ర వచ్చింది.
దో తిరుపతి కొండ ఎక్కినట్ట పెద్దోడా కిందకి వెళ్తామంటే ఎట్టుందా?
చెప్తున్నాడా
ఆడ
ఏందో ఏడకో దిగతా ఉన్నావు, పై నుంచి కింద దాకా దిగి దిగి ఇప్పటికే 3 అంతస్తులు దిగి నువ్వు పైకి ఎట్టెక్కాలి ఇప్పుడు.
దిగి దిగి తక్క తక్క దిగి దిగి తక్క తక్క దిగతానే ఉండాలా పాట పాడుకుంటా.
అబ్బా ఇప్పటికే ఎన్ని అంతస్తులు, 3-4 అంతస్తులు దిగి ఇది ఏడ తీసుకోబోతున్నావు స్వామి నువ్వు?
అర్థమైందా? ఇప్పుడు ఏమన్నా ముసలుడు అయితే బాధపడాలా, మోకాళ్ళు గుజ్జు ఏమన్నా అరిగిపోద్ది అంటే వయసులో ఉండంగా పోతా ఉంటే వస్తూ ఉంటుంది.
బుద్ధి నా కాడ ఉందలే నాయన, నీదేమన్నా ఉందా? అరిగిపోయింది స్వామి.
అంతలాగే ఆడ అరిగిపోద్ది మన అంత స్ట్రాంగ్గా ఉంటే
అదే కదా అయితే ఇప్పుడు కింద పోతున్నావు అయితే మొత్తానికి ఎన్ని ఫ్లోర్లో దిగుతున్నావు ఎవరు చూడండి.
పోతా ఉంటే
బా పోతా ఉంటే పోతా ఉంది.
పోతా ఉండాలా.
ఇదే
మన వ్యూవర్స్కి అర్థం కావట్లేదేమో.
సోమశిల డ్యాము పైనుండే గేట్లు పక్కనే వస్తే ఇంత లోపలికి ఎవరికంటూ పర్మిషన్ లేదు. కాకపోతే ఇది మన వ్యూవర్స్కి చూపించడానికి ఇంత దూరం వస్తున్నాం మనం.
మన
ఈ లిఫ్ట్ అంట చిన్నడా పాడైపోయిందంట, జాగ్రత్త చూసిపో. ఓయమ్మ ఏంది
ఇందాక ఒక మాట చెప్తున్నా, అద్భుతాలు ఆలస్యంగానే జరుగుతాయి,
ఈ కాలు పెడితే దెమాన్ని జారిపోతా నాయన, జాగ్రత్త బా.
అందుకని చిన్నగరా, అద్భుతాలు ఎప్పుడు ఆలస్యంగానే జరుగుతాయి కాబట్టి మనం పైనుంచి కిందకు వచ్చేసరికి ఇంత టైం పట్టింది.
కొద్దిగా
ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్ కిందకి వెళ్ళిపోతాం.
ఇప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు సొరంగంలో తీసుకోబోతున్నాం.
ఆడికి వెళ్ళిన తర్వాత ఖైదీ నెంబర్ 150లో కాగడాలు ఇట్ట పట్టుకొని
తెలిగించుకొని పోయేటట్ట.
ఆ లోపలికి వెళ్ళి వెళ్తారు, ఒక తుట్టు లోపల రైతులందరూ, గుర్తుందా?
అవును అవును గుర్తుంది.
అంత మాదిరి లోపల సాటు.
ఇప్పుడు పోలం నమ్మలా.
ఆహా
నువ్వు సాటు మాటలు అనబాకు, పొద్దులు వస్తాం. కాలు పెట్టామనుకో వ్యవసాయం పెడితే చూడు జర్రగా వెళ్ళిపోద్ది.
చూసా జమ్మన జారుద్ది.
ఈ కర్రల గిర్రలు వేసుకొని జాగ్రత్త పోవాలి నాయన.
ఇప్పుడు అర్థమైంది అనుకుంటా కర్ర.
ఇది సోమశిల పైనుంచి గేట్లు ఏవైతే ఉన్నాయో గేట్లు ఉన్నాయి కదా, ఆ గేట్లు కాడి నుంచి దాదాపు ఒక 10 అంతస్తుల లోపల కానీ దిగితే ఇది అసలు మెయిన్.
మొత్తానికి సబ్జెక్టు మళ్ళీ గ్రాస్ప్ చేసినావా నువ్వు. ఫస్ట్ టైం వచ్చినా కూడా దాదాపు 10 అంతస్తులనే లెక్కేసావు. ఒరే నాయన ఏంది పుల్ల పడుతున్నావు లోపల?
ఏముంది లోపల చూస్తున్నా, ఓ ఏమో కిందంతా నీళ్ళే చూడండి. నీళ్ళ లోపలికి వచ్చాం మనం. ఆ పక్క ఇదిగో ఈ పక్క ఈ పక్క ఇద్దరు రెండు పక్కల నీళ్ళే చిన్నడా.
ఈ పక్క నీళ్ళే, ఈ పక్క నీళ్ళే, కాకపోతే లోపల వర్క్ అనేది ఒకటి ఉంటుంది కదా, అండర్ గ్రౌండ్ అని చెప్పానే, ఆ గ్రౌండ్ వర్క్ ఇదంతా.
ఓయమ్మా అవును. అబ్బా
దీని వెనకాల ఎంత కష్టం ఉంటుంది అనేది ఇది చూసిన వాళ్ళకి తెలుస్తుంది. అంతా పైన చూసి ఓ అమ్మ అనుకుంటారు కానీ దీన్ని చూసి కూడా ఓ అమ్మ అనుకోవాల్సిందే.
చిన్న జాగ్రత్త, జారింది అనుకో.
నాకు ఉంటే నేను కొండంత అండ భుజం మీద చేయేసా.
అది కదైతే నేను ఎందుకు పెద్దోని పెద్దోని అని చెప్తుండేది.
యో జలపాతమా, పుణ్యం వస్తుంది.
జలపాతం పుణ్యం వస్తుందా? చల్లు అది.
పుణ్యం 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 పుణ్యం.
నీకు కూడా చల్లుకు, నీకు పుణ్యం రాదు. అది కథ. నీళ్ళు బారుతా ఉన్నాయి, ఏ మాత్రం ఆ నీళ్ళు ఇట్టు వచ్చినా ఈ నీళ్ళు ఇట్టు వచ్చినా మధ్యలోనే ఉంటాం ఎవరు అంతే సంగతులు. కాకపోతే రావులే, బాగా దిష్టం కట్టినట్టుండ్రు.
అదోడా ఆల్మోస్ట్ ఇక్కడికైతే వచ్చేసాం. ఎక్కడికే?
అండర్ గ్రౌండ్.
అండర్ గ్రౌండ్ లోపలికి.
ఓకే, ఏది విషయం చెప్పు.
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అండర్ గ్రౌండ్లో వర్క్. ఇప్పుడు మనకి నవరంధ్రాలు ఉండే, నవరంధ్రాలు ఏందని అడగబాకు నువ్వు, మళ్ళీ విషయం చెప్తున్నా నేను.
ఏందా? సరేలే, వద్దులే నాయన.
గాలి పోవాలా, గాలి రావాలా.
అవును.
ఇన్హాలేషన్, ఎగ్జాలేషన్ ప్రాసెస్.
అవును. డాక్టర్లు వద్దులే మనకి.
సరే, ఇప్పుడు ఉరామరిగా చెప్తున్నా లెక్క. పైన అంతా నీళ్లు ఉన్నాయి, ఈ మధ్యలో గేట్లు ఉన్నాయి. ఆ శివరాఖరి నుంచి ఈ శివరాఖరి వరకు 12 గేట్లు.
అమ్మ.
ఆ గేట్లోంచి నీళ్లు కొన్ని ఇటా మధ్యలోంచి వదిలితే ఆడ బావి ఉల్లా అటు బాగా చెప్తా.
మరి బాయ్ ఉందా?
చిన్న బాయిలే, 3 మీటర్ల బావి ఇది.
ఊరి ఏడకు స్వామి జారింది అనుకో నోటి పక్కరా.
అందుకే జాగ్రత్తగా ఉన్న వాళ్ళే. కానీ ఈ 3 మీటర్ల బావిలో ఈ 12 గేట్ల నుంచి వచ్చే నీళ్లు ఇక్కడ పడి ఇక్కడ నుంచి మళ్ళీ బయటకు వెళ్తాయి
మోటార్ల ద్వారా.
ఇప్పుడు లోపల నేను ఇన్హాలేషన్ ఎగ్జాలేషన్స్ అన్నా.
అవును, బయటికి పోవాలా,
గాలి పీలవాలా, గాలి వదలాలా, నీళ్ళు రావాలా, అవి బయటికి పోవాలా, నీళ్ళు రావాలా.
అంతేలే. అసలు రావడం దేనికి, మోటార్లు పెట్టి బయటకు కొట్టడం దేనికని కదా.
దానికి ఒక ప్రాసెస్ ప్రతిదానికే. నీకు సైన్స్ పరంగా వివరించాలంటే చాలా పెద్ద కథ ఉంది అది.
సరేలే, వద్దులే.
ఇప్పుడు సింపుల్గా షార్ట్ కట్లో చెప్పాను నేను. ఇదంతా ఇంత చాకచక్యంగా చేశారు కాబట్టి దానికి చాలా మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓయమ్మ, అసలు ఎట్టా ఇది కట్టడం ఒక చిన్న చితక అద్భుత ఇదే, బ్రహ్మాండం కట్టున్నారు.
ఇంకో విషయం ఏం తెలుసా?
ఇప్పుడు సోమశిల నీళ్ళ మనకే అంటే గేట్లకి అవతల పక్కుంటా చూడు డ్యామ్ అంతా.
అవును అవును,
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మన కింద అడుగుకి వచ్చేసినట్టే కదా.
వచ్చి అడుగునున్నావా? గొడ్డలు తీసుకుని ఏమన్నట్టు పొడస్తావేంది ఆ అవతల నీళ్ళు రావడానికి?
అబ్బా, అట్టాడు పనులు చేయనాయో. ఇప్పుడు ఈ అమ్మాయి గ్రౌండ్లో ఉండడమే గొప్ప నాయన. ఏమన్నా ఉందా అమ్మా అయ్యా, చుట్టుపక్కల నీళ్ళే ఏదో కట్టి ఆ మాత్రం ఉంచున్నారు అంతే.
10 అంతస్తుల కిందకు వచ్చావు నా సామె.
మెయింటెనెన్స్ కోసం, సేఫ్టీ కోసం అనుకుంటా ఇదంతా కూడా.
సాహసం సినిమాలో వాళ్ళు సొరంగం లోపల పోతా ఉంటారు నిధి కోసం. ఈ సౌండ్లు వినిపిస్తే అట్టే ఉన్నాయి.
బా
ఈ 3 అడుగుల లోతు నీళ్ళ లోపల ఏమైనా డబ్బు ఉంటుందంటావా
ఏమున్నా వద్దు నాయన.
కదా?
అబ్బే
వద్దులే, మనకి పేరాస పనికిరాదు కానీ లాస్ట్కి నిరాశ మిగలద్ది.
ఓయమ్మ,
ఏ వ్యూవర్స్, అండర్ గ్రౌండ్ అయితే చూపించేసాం కదా క్లారిటీగా క్లియర్గా what is what అనేది.
అది అసలు. అవును.
10 అంతస్తుల లోపలికి వచ్చాం, సాహసం చేసాము. సో ఈ సబ్జెక్ట్ పక్కన పెడితే పైకి వెళ్ళి చుట్టుపక్కల అందాలు చాలా ఉన్నాయి, చూసేద్దాం, వచ్చేయండి.
అయ్యే కావాల్సింది, రండి పోదాం.
చిన్నోడా, ఇది అసలు గ్రౌండ్,
అసలు గ్రౌండ్ సొరంగం, ఇప్పుడు అంత చీకటి.
సొరంగం.
యో
ఓ ఈడ ఏం పాములు గీములు ఉంటాయి చూడు నాయన.
అయినా మనం ప్రయోగాలు చేయాలంటావా?
అదిగో బ్యాటరీ లైట్ ఎందుకు వేసుకొని వచ్చాం. అబ్బా, ఇది అసలు గ్రౌండ్.
యో అబ్బా,
ఇక్కడ మట్టి గిట్టి పాములు గీములు చాలా ఉంటాయి.
అందరు
ఆహా, పోతుంది ఒక పాము, పనీలే మంద కాదు అది.
ఓరే నాయనా, నీతో పనే కదా. రా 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 రా, నువ్వు రా నువ్వు రా.
ఇదో
ఇప్పుడు మనం మరి అంత రిస్కులు చేయకూడదు. ఏంటంటే చాలామంది ఆకతే కుర్రోళ్ళ వల్ల మనకంటే ఒక క్లారిటీ ఉంది, ఒక వయసు వచ్చింది కాబట్టి ఆడికి వెళ్ళొద్దంటే ఆడికి వెళ్తున్నారు, ఏది చేయొద్దంటే చేస్తున్నారు.
వచ్చిందిలే,
ఏమైంది?
ఏం చేయలేం. ఏడకి వెళ్ళొద్దంటే ఆడకు పోకూడదు, ఎక్కడ ఉండాలంటే ఆడే ఉండాలా.
అది అది కాకపోతే మనము ప్రతిదీ ఒక క్లారిటీతో మంచి చెడ్డలు చెప్తున్నాం కాబట్టి ఏంది కథ అనేది చూపించాం.
ఊరికి తమాషా మాటలు కదా అయ్యి. ఓకే, ఇదో మన వ్యూవర్స్ కూడా ఒకసారి చెప్పు, మన ఏడపోయామనేది. వ్యూవర్స్ ఇదే అన్నమాట. అంటే 11-12 అంతస్తుల పైనుంచి కింద దిగి వరకు వస్తే, ఇందాక మా చిన్నవాడు చెప్పినట్టు సొరంగం అని ఇదే సొరంగం. ఇంకా దీని కాడికి ఇంక కిందకు పోయేదానికి లేదు. మన పైన 12 అంతస్తులు నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చూసుకున్నట్లుగానైతే మనం లోపల ఉన్నాము, ఎవరికంటే వాళ్ళ పర్మిషన్ లేదు.
అది ఈత కొట్టుకుంటా పోవాలి పైకి,
ఈతలే ఇంక పాడులే, ఇంకా అదే ఈత ఆడకే నేరుగా.
అంతేనా? సరే అబ్బా, పోయి అందాలు చూపిద్దాం రా గబానా.
రండి రండి
పెద్దోడా అలసిపోయావా?
చిన్నోడా, అలిసేంది నాయన. నువ్వేమో ఏడకో సొరంగం అనుకుంటే అది ఎల్లాడు ఉండాలి అనుకుని పోతే ఎల్లాడాడ అల్లాడు ఉంది అది.
పాతాల భైరవే
పాతాళంలో ఒక 12 అంతస్తులు పోయి లోపలికి పోతే పోయేది ఒక ఎత్తు అయితే నాయన 12 అంతస్తులు ఎక్కి వచ్చేది ఒక ఎత్తు అయిపోయింది.
వచ్చేది ఒక ఎత్తు
అబ్బా గందరగోళం అయిపోయింది లేపో. సరే మొత్తానికి పోయి వాళ్ళకి చూపించాలనుకుని చూపించాము.
చూపించాము,
అంత ఘటన అయిపోయింది.
అయిపోయింది.
నాకు అందాలు చూపిస్తా అంటే నాకు మా వాళ్ళకి అందాలు ఏడుండే చూపినైనా.
అందాలు మందాలు ఇప్పుడు చూపించాలంటే కష్టం. అలిసి సొలసి అష్ట కష్టాలు పడి ఏడదాకా వచ్చాం కదా.
అబ్బా
మన వాళ్ళకి చూపించాల్సిందంతా ఈ పాటలో చూపించాము.
ఓకే.
నెక్స్ట్ పాటలో స్పెషల్గా ఫ్రెష్గా అందాలు, కొండలు, కోనలు, గొట్టలు, చెట్లు, పేటలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అనుకోండి.
వాటి చుట్టూ మొత్తం పోయాలి తిరుగులాను, వాటి లోపల గుట్టల లోపల చెట్ల లోపలికి పోయా.
చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన
కాదు కాదు ఒక్కడవే కాదులే, తిరిగిన వాళ్ళు తిరగలేదా? సరేలే అవన్నీ ఇప్పుడు మనకి ఎందుకులే కానీ సరేలే వ్యూవర్స్, ఎట్టో అవన్నీ తిరగబట్టి ఆడకాడ పోబట్టి అయితే సరిపోయింది.
ఏంది ఎప్పుడు చూసినా పెద్దనా ఏంది నువ్వా?
ఎట్టో తిరిగిన ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్పిండు. మీకైతే కింద అండర్ గ్రౌండ్ ఎట్టుంటుందో చూపించాము. దేవుడి దయవల్ల మా చిన్నోడు తీసుకోపోవడం వల్ల నా ద్వారా మీరు కూడా చూశారు. అయితే దీనికి కష్టపడి కెమెరామెన్ ఎరగ తీసిండు పాపం.
మన రియాజు,
ఎవరా?
రియాజు చెప్పకనే చెప్పాలా తప్పకుండా చెప్పాలా, ముందే చెప్పేసిల్లా.
ఓకే ఓకే, ఇంత అయిపోయింది. అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలా. ఇంతకుముందు అండర్ గ్రౌండ్ పోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.
దమాని
ఒకవేళ పోన వాళ్ళు ఎవరన్నా ఉంటాయా మేము చూసామని చెప్పి మళ్ళీ రిప్లై కామెంట్ ఇవ్వండి.
దమాని
తమాని పక్కనే ఉండే కాయ ఉంటుంది అంటే అదే
గంటకాయ అదే కొడితే అది పగలాలన్నమాట.
అంతే.
సో సబ్స్క్రైబ్ చేయండి. అది మా మందల నెల్లూరు వాళ్ళు వ్యవహారం మందల వేరు కదా. అంటే కొంచెం మాకు ఎటకారం ఎక్కువ అనుకోండి, ఎక్కువ గోదావరి వాళ్ళకి ఎటకారం అంటుంటారు, కానీ మా నెల్లూరు వాళ్ళకి మించిన వాళ్ళు ఎవరు ఉంటారు అనుకోండి బహుశా. ఎనీవే చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చిన్నోడు పెద్దోడు with Riyaz. Bye bye.